ఈరోజు మన ముధోల్ నియోజకవర్గం ప్రజా ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావు పటేల్ గారు ఈరోజు తన ఆఫీసులో తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే తెలంగాణ ప్రజలకందరికీ ఈ తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఆ తర్వాత మన త్రివర్ణ పతాకాన్ని ఎగిరేసి అక్కడ మన జాతీయ గీతాన్ని తిలకించి ఆ తర్వాత తెలంగాణ గీతాన్ని అక్కడ పాడడం జరిగింది. ఆ తర్వాత మహాత్ముల యొక్క చిత్రపటాలకు పూజ కార్యక్రమాన్ని నిర్వహించి మన తెలంగాణ రాష్ట్రం, అదేవిధంగా భైంసా ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ ఈ తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అదేవిధంగా తెలంగాణను ముందు పథంలో తీసుకెళ్లడానికి ఈ ప్రభుత్వాలు కావచ్చు, ప్రజలు కావచ్చు ముందుకు వచ్చి అభివృద్ధి చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్దామని తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో భాగంగానే మాజీ ఎంపీపీ సుభాష్ పటేల్ గారు తదితరులు పాల్గొనడం జరిగింది.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మరి అదేవిధంగా ఎన్నో ఆటంకాలు వచ్చినా మన దేశ సైనికులు వారికి సహకారం అందిస్తున్న మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు పహల్గాంలో ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేయడం, ఈ దాడి చేయడం వెనుక నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మన దేశం ఆర్థికంగా బలపడుతుంది. ఇది చూడలేక అల్లరి ముక్కలు దాడి చేయడం, మరి దాంతో మన దేశం దగ్గర చాలా శక్తి ఉంది, రక్షణ శాఖ చాలా బలంగా ఉంది. మన దేశ సైనికులు తన కుటుంబాన్ని వదిలేసి మరి బార్డర్ రక్షణకు భారత్ మాతాకి జై అంటూ రక్షణ కల్పిస్తూ ఆపరేషన్ సింధూర్ని విజయవంతంగా నిర్వహించడం మనందరికీ, మన దేశ ప్రగతికి ఇది శుభ సూచకం. మరి ఈ సందర్భంగా మనమందరము మన దేశ సైనికులకు సెల్యూట్ చెప్పే అవసరం ఉన్నదని మీకు తెలియజేస్తూ, మరి వచ్చే వర్షాకాలంలో మంచి వర్షాలు కురుస్తూ మన దేశం రైతుల దేశం, రైతులు సుఖంగా ఉంటేనే దేశం సుఖంగా ఉంటుంది. మరి అందరూ పంటలు పండించుకుంటూ సుఖశాంతులతో ఉంటూ మన భారతదేశానికి మనం రక్షణగా నిలుస్తూ మన మోదీ గారిని మనం మన చేయూతను అందిస్తూ మన దేశాన్ని ఏ చిన్న ఈగ వాలినా మనమందరం ఒక్కటై కొట్లాడే సమయం కాబట్టి ఈ సందర్భంగా మరొక్కసారి ముధోల్ నియోజకవర్గ ప్రజలకు, పత్రికా సోదరులకు అందరికీ తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.